అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను ఈరోజు మీకు ఔషధ విలువలు గల ఒక మొక్క గురించి చెప్తాను. ఆ మొక్క పేరు గల్జేరు. గల్జేరు మొక్క గురించి చెప్పే ముందు మీరు నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. గల్జేరు మూడు రకాలుగా దొరుకుతుంది. ఒకటి తెల్ల గల్జేరు, రెండవది ఎర్ర గల్జేరు, మూడవది నల్ల గల్జేరు. మనకి తెల్ల గల్జేరు, ఎర్ర గల్జేరు అన్ని చోట్ల దొరుకుతుంది. నల్ల గల్జేరు మాత్రం అరుదుగా దొరుకుతుంది. గల్జేరు మొక్కలను మనం ఆ మొక్కలకు పూసే పువ్వుల రంగులను బట్టి గుర్తించవచ్చు. తెల్ల గల్జేరుకి తెల్ల పువ్వులు, ఎర్ర గల్జేరుకి పింక్ కలర్ పువ్వులు, నల్ల గల్జేరుకి నల్ల రకం నల్ల పువ్వులు పూస్తాయి. ఈ గల్జేరాకును పప్పుగా చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, కూరగా వండుకోవచ్చు. కిడ్నీ వ్యాధులు ఉన్నవారు ఈ ఆకును కషాయంగా కాచుకొని తాగితే చాలా మార్పు వస్తుంది. గుండె వ్యాధులు ఉన్నవారు మాత్రం దీన్ని ఎక్కువగా వాడకూడదు. వారానికి ఒక్కసారి మాత్రమే వాడాలి. ఇమ్యూనిటీ పెరుగుతుంది, కిడ్నీలు ఆరోగ్యంగా ఉంటాయి. ఒంటికి నీరు పడితే ఈ ఆకును కషాయంగా చేసుకొని తాగామనుకోండి, నీరు తగ్గుతుంది. ఈ ఆకు బాగా దొరికే రోజుల్లో తెచ్చుకొని ఆరబెట్టుకొని పొడి చేసుకొని నిలవ చేసుకొని ఆ పొడిని కూడా వాడుకోవచ్చు. ఈ ఆకుని మెత్తగా దంచి ముఖం మీద రాసుకుంటే ముఖం మీద ఉండే మచ్చలు తగ్గిపోతాయి. ఈ ఆకు కషాయం తాగుతూ ఉంటే కిడ్నీలో రాళ్ళు కరిగిపోతాయి. అసలు ఈ గల్జేరు ఆకును పునర్నవ ఆకు అని కూడా అంటారు. పునర్ అంటే తిరిగి అని అర్థం, నవ అంటే తిరిగి కొత్తగా అని అర్థం. పునర్నవ అంటే తిరిగి కొత్త జీవితాన్ని ఇచ్చేదని అర్థం. కనుక దీనిని వాడటం వల్ల మనకి ఉన్న వ్యాధుల్ని నశింపజేసి కొత్త జీవితాన్ని ఇస్తుంది. ఈ ఆకు పప్పుగా కానీ, కూరగా కానీ, పచ్చడిగా కానీ చేసుకొని తినటం వల్ల మనకు కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. ఈ మొక్కలు మీకు అన్ని ప్రదేశాల్లో దొరుకుతాయి కనుక దాన్ని తెచ్చుకొని మీరు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ మొక్క పల్లెటూళ్ళలో ప్రతి ఇంట్లో దొరుకుతుంది. దీన్ని మీరు వారానికి ఒకసారైనా మీరు ఉపయోగించుకోండి, ఆరోగ్యంగా ఉండండి.
లాస్ట్లోకి వచ్చేటప్పుడు.